గోజాడి పొందుకున్నది ఎంత శ్రేష్టమైందో చూడండి. గోజాడి గోజాడి పొందుకుంది రాహేలు. యోసేపు పుట్టాడు, అందరికీ దిక్కయ్యాడు. గోజాడి గోజాడి పొందుకుంది హన్నా. రాజులను సింహాసనం మీద కూర్చోబెట్టి తిరిగి లేపేంటి ప్రవక్త, అగ్ని ప్రవక్త పుట్టాడు. ఎందుకు ఇవుడు? అందరికీ సహజంగా ఇచ్చే దేవుడు నీకు నీ విషయంలో కొంచెం డిలే చేశాడు, లేకపోతే ఆలస్యం చేశాడు, లేకపోతే ఇవ్వకుండా మొరాయించాడంటే రెండు కారణాలు అయి ఉండొచ్చు. వేరు ప్రణాళిక నీ మీద ఏదన్నా ఉండి ఉండొచ్చు, లేదా ఒక సమూయేలునే నీకు ఇవ్వాలని, అలాంటి వ్యక్తిని, అంత గొప్ప ప్రవక్త, గొప్ప పాత్రని నీకు ఇవ్వాలని దేవుడు డిలే చేస్తుండొచ్చు. దాన్ని గుర్తుపట్టి ఎందుకు గోజాడో, ఎందుకు చేయడు? నాస్తికులకి పిల్లల్ని ఇచ్చింది దేవుడు నీకివ్వడా? అయితే పట్టు ఎందుకు చేయడు సోదరా? ఎందుకు తీరదప్పు? అన్నీ చేయగలను కానీ అప్పులు మాత్రం నా వల్ల కాదు అంటాడా దేవుడు? అంటాడా? మరి కోటి రూపాయలు అప్పు అంటే ఏడ తీర్చేదిరా నేను అంటాడా? కోట ఏం కోట్రా నీ కోటి, శ్రీమంతుడు రా ఇక్కడ అంటాడు ఆయన. స్తోత్రం. ఎన్ని కోట్లు? శ్రీమంతుడు ఇక్కడ. కోట్లకే సమాధానం చెప్పినోడు నీ లక్షలు ఒక లెక్క అంటాడు ఆయన. లక్షలకు సమాధానం చెప్పినోడు నీ వేలు ఒక లెక్క అంటాడు ఆయన. ఎవరన్నా ఎంత పెద్ద అప్పు అన్నా చెప్పను నాకు, నేను ఒకటే చెప్తా, ఏసైకి చాలా చిన్న అప్పు అది అంట. ఏసైకి ఎంత మన అప్పు? కాబట్టి నీ భౌతికమైన సమస్యలైనా, ఆత్మ సంబంధమైన ప్రాబ్లమ్స్ అయినా, ఏదైనా నీ పట్టుదలలోనే ఉంది. మొండిగా దేవుని ముందు గోజాడుకునే నీ మొండి వైఖరిలోనే ఉంది జవాబు. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం ఉందో? స్తోత్రం. అంతే. దేవుడిని పట్ల నీకున్న ఆసక్తి ఎంతో నీ పట్ల ఆయనకున్న ఆసక్తి కూడా అంతే, ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. ఆయన దేవుడు కాదు, అందుకని. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటం ఏమనగా, రేపు ఆనట్టు ఉందనుకుంటాను, అదేనా? స్తోత్రం. దాంతోపాటు ఇప్పుడు చెప్పిన విషయాలు, ఫస్ట్ అపరాధములను అతిక్రమములను ఎత్తి చెప్పినప్పుడు శత్రువుకి స్థలం ఇయ్యకండి. నా నీతి కాదు నా ప్రభువే నా నీతి అని చెప్పి ధైర్యంగా ప్రార్థనా గదికి పదండి. రెండవది, నా నీతి కాదు ఆయన కృపయే ఆధారం అని చెప్పి అడ్డదిడ్డంగా బతుకుదుమా? నో. ఆ తండ్రికి పిల్లలం అనిపించుకున్నాం గనక అందుకు తగ్గ జీవితాన్ని కలిగి ఉండటానికి జాగ్రత్తలు తీసుకోండి. రెండు. మూడవది, స్థిరంగా ఉండండి, ప్రార్థనలు పట్టుబట్టండి, సాధించండి. అరే రోషం లేకపోతే ఎట్లండి? ఈ విషయం నాకు ప్రాబ్లం వచ్చింది, దీన్ని సాధించి మొండిగా సాధించుకున్న ప్రార్థన విజయం నేను కూడా చెప్పాలని ఎందుకు అనుకోరు మీరు? ఎందుకు అనుకోరండి? ఏసయ్యా నేను గోజాడతా, ఈరోజు తీర్మానం చేసుకుంటున్నా, దీనికి ఒక పరిష్కారం ఇచ్చిన దాకా వదిలిపెట్టనని పట్టుబట్టి ప్రార్థనలో సాధించుకుని ఒక దానియేలు గారిలాగా పట్టుబట్టు.
ఆ మంచం దగ్గరే మోకరించి ఏడ్చాడు, నా తల్లి నా కోసం పడింది ప్రభువా, ఒకసారి జ్ఞాపకం చేసుకోమని గోజాడితే, రాత్రంతా గోజాడితే తెల్లవారికి జవాబిచ్చిన దేవుడు నీకు ఇవ్వడా? మారాడా ఆయన? లేదు లేదు, ఆ మొండితనం మారింది, ఆ భక్తులు మారిపోయారు. అందుకే మీ అందరికీ చెప్తున్నా, ప్రార్థన అండి, ప్రార్థన. ఆరంగా ఆరంగా తాగుబోతుడు కానీ పోయి తడవకింత తాగొస్తుంటాడే. మనం ఆధ్యాత్మికంగా అటు తయారు కావాలి. కొంచెం కొంచెంగానైనా సరే, తడవకు ఒకసారైనా సరే పోవాలా, మోకరించాలి అయ్యా అంటుండాలా. అటు పోయొచ్చి మోకాళ్ళేసి అయ్యా అనాలి, ఇటు పోయొచ్చి మోకాళ్ళేసి అయ్యా అని అంటుండాలా. కదిలిస్తూ ఉండాలి ఆయనే. ఆ మెట్టు ఎక్కాలా. ఇప్పుడు అటు పోయి వచ్చి సెల్లు ఆన్ చేసి ఇటు పోయి వచ్చి సెల్లు ఆన్ చేస్తున్నామే అట్ట. స్తోత్రం. అంతే కదా, ఏ కొంచెం గాలి వచ్చినా ఆన్ చేస్తున్నాం కదా అట్ట. దాన్ని పక్కన కొట్టి దేవుణ్ణి కలుసుకుంటూ ఉండాలి. వాళ్ళు భక్తిపరులు, వాళ్ళ ఎడల జాలి. ఎట్లా? కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు, తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా. దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని, దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును తింపుమా, నాయంతరంగము లో వసించు నో సమస్తమా. దేవ సంస్తుతి
చేయవే మనసా,
శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి
చేయవే మనసా.
దేవునికి మహిమ. ఆదివారం కానీ, శుక్రవారం కానీ, బుధవారం కానీ, ఆల్ నైట్ కానీ ఎప్పుడన్నా మీ ఇంటికి వచ్చి వస్తున్నావు ఈరోజు కూటానికి, జాగ్రత్త రా అని ఎప్పుడన్నా పిలిచానా? ఎప్పుడన్నా పిలిచానా? నేను పిలవను, నేను పిలవను. మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తా. ఇవాళ ఎవరికి చెప్పాలో మొత్తం తీసుకొని రా అయ్యా.
ఇవాళ ఎవరెవరికి చెప్పాలో పట్టరా. ఈరోజు చెప్పే మాటలు ఎవరు వినాలో తీసుకునిరా. నేను చెబితే ఎవరు వస్తారు ప్రభా? ఫస్ట్ నుంచి మన అలవాటు అదే. వాళ్ళు వచ్చారా, వీళ్ళు వచ్చారా, సుబ్బాయం రాలేదేంది, వెంకట్రావు రాలేదేంది, అసలు మామూలుగా వస్తారేంది? మోకాళ్ళు వేసామనుకో మెల్ల తీసుకుని బాధ పంపిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. దైవజనులకి మామూలుగా ఎవరు వింటారు మాట? వాసు రమ్మంటే వస్తారా? మోకాళ్ళు వేయాల పొయ్యి ఇటు చూడకూడదు ఎవరు వచ్చారనేది. మోకాళ్ళు వేసి ఇవాళ ఎవరు ఒకరిని పంపించినా ఒకటికి చెబుతా, 100కు పంపితే 100కు చెబుతా, 1000కి పంపితే 1000కి చెబుతా, 10,000 పంపితే 10,000 చెబుతా, 1,00,000 పంపితే 1,00,000 చెబుతా. నీ ఇష్టం, ఎంతమంది పంపిస్తావు పంపించు. స్తోత్రం. అది నేర్చుకోవాలి వాసు, అప్పుడు కృంగుబాటు రాదు. పెద్ద ఆయన అంటాడు కదా, ఎగిరెగిరి వత్తులు జనులని దేవదాస్ అయ్య గారు. ఏంది ధైర్యం? నేను మోకాళ్ళు వేస్తా కదిలిస్తాడు ఒక్కొక్కరిని, ఎక్కడెక్కడ అందరినీ కదిలిస్తాడు. మరి రక్షణలోకి వచ్చిన బిడ్డలు లోకంలోకి పోయి లోకానుసారంగా తిరుగుతూ ఉంటారు. అంత తేలిగ్గా కదలదు దేవునికి వెళ్ళి వాళ్ళ మైండ్. దేవుడే జోక్యం చేసుకొని ఆ ప్రేరణ పుట్టించి పద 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 మందిరానికి పద మందిరానికి పద అని తీసుకురావాలా, లేకపోతే వస్తావు నువ్వు. ఈరోజు ఆ గొట్టానికి ఎంత ట్రై జరిగింది ఎవరికి వాళ్ళకి తెలుసు. నిజం చెప్పండి, ఈరోజు రావాలని రెడీ వచ్చారా? చాలామంది బ్రేక్ కొట్టాలని ఆ పరిస్థితులు రాలేదా? ఆశ్చర్యం, అట్టొచ్చావు వచ్చావు, ఆ టయానికి అన్ని అడ్డంకులన్నీ తొలగిపోయి వచ్చావు. కారణం తెచ్చి కూర్చోబెట్టాడు ఆయన. కారణం హల్లెలూయా హల్లెలూయా. అది విషయం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగా నేను ఇస్తారా, నా దగ్గర కూర్చోమన్నాడు దేవుడు. అది పట్టు. దేనికి వెళ్ళి చూడకూడదు, మనుషులకి వెళ్ళి చూడకూడదు, ఇంకొకరికి వెళ్ళి చూడకూడదు, మోకాళ్ళేసి ఆయనకి వెళ్ళి చూడాల. అప్పుడు కదిలిస్తాడు ఊళ్ళోళ్ళు, అప్పుడు కదిలిస్తాడు ఆత్మలనే, అప్పుడు రగిలిస్తాడు ఉద్యమం. అలాంటి యోధులు సాధిస్తారు దేవుని కొరకు గొప్ప కార్యాలు.